బీహార్ రాష్ట్రంలో తొలిసారి ఈ ఓటింగ్ అమల్లోకి వచ్చింది. మొబైల్లోనే ఓటు వేసే సౌలభ్యం అందుబాటులోకి తెచ్చారు. పాట్నా, రోహ్తస్, తూర్పు చంపారన్ జిల్లాలోని 6 మున్సిపల్ కౌన్సిళ్లకు ఈ రోజు ఎన్నికలు జరిగాయి. ఆన్లైన్ ఓటింగ్ కోసం 10,000 మంది ఓటర్లు రిజిస్టర్ చేసుకున్నారు. ఈ ఓటింగ్ కోసం ESEC BHR యాప్ను ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Voter ID, phone number enter చేసి లాగిన్ కావాలి. ఒక మొబైల్ ఫోన్ నుంచి గరిష్టంగా ఇద్దరు ఓటర్లు మాత్రమే ఓటు వేసే వీలుంటుంది. ప్రతి ఓటు ఓటరు గుర్తింపు కార్డు వివరాలతో టాలీ అయిన తర్వాతే కౌంట్ అవుతుంది. సీడాక్ అభివృద్ధి చేసిన ఈ యాప్ ప్రస్తుతం ఆండ్రాయిడ్ యూజర్లకు మాత్రమే అందుబాటులో ఉంది. సీనియర్ సిటిజన్లు, వికలాంగులు, గర్భిణులు, వలస ఓటర్లను దృష్టిలో ఉంచుకుని ఈ యాప్ రూపొందించినట్లు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ దీపక్ ప్రసాద్ తెలిపారు. ఈ విధానంపై జూన్ 10 నుంచి 22వ తేదీ వరకు అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించామని ఆయన చెప్పారు. 50,000 మంది ఈ ఓటింగ్ ని వినియోగించుకుంటారని అంచనా వేశామని, అయితే 10,000 మంది మాత్రమే రిజిస్టర్ అయ్యారని ఆయన తెలిపారు.